దేశ ఆర్థిక వ్యవస్థకు పాడి, పాల పరిశ్రమతో పాటు పౌల్ట్రీ రంగం ఎంతో మేలు చేస్తోందని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో పౌల్ట్రీ ఇండియా 17వ ఎడిషన్ కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పౌల్ట్రీ రంగానికి సంబంధించిన కొత్త ఆవిష్కరణలను ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ ఎగ్జిబిషన్కు 50 దేశాల నుంచి 500కి పైగా ఎగ్జిబిటర్స్, 40,000కు పైగా సందర్శకులు పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు. పౌల్ట్రీ రంగానికి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని మంత్రి భరోసానిచ్చారు.
పౌల్ట్రీ కూడా ఒక అంతర్భాగం వ్యవసాయంలో ఇండస్ట్రీగా మారిపోయింది. కన్జంప్షన్ అనేటువంటి దానికి there is no end, even chicken or egg. కాబట్టి ఫ్యూచరిస్టిక్ ఇండస్ట్రీ పౌల్ట్రీ. ప్రభుత్వం పక్షాన కూడా వాటికి అవసరమైన ముడి సరుకులకు మేజ్ కానీ లేదా సోయా కానీ ఇతరత్ర సంబంధించినటువంటి ఫార్మర్స్ కూడా ప్రోత్సహించే ప్రయత్నం చేయడంతో పాటుగా ఇండస్ట్రీకి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం చేస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఇంక్లూజివ్ గ్రోత్ కొరకు ప్లాన్ చేస్తున్నప్పుడు పౌల్ట్రీ కూడా అందులో అంతర్భాగం. పౌల్ట్రీ ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకు చికెన్, ఎగ్ ఎక్స్పోర్ట్ అయ్యేంత క్వాంటిటీకి సంబంధించినటువంటి ఉత్పత్తి ఇండస్ట్రీ పెరుగుదలకు ఈ ప్రభుత్వం సహకారం చేస్తుంది.